హలో అందరికీ హ్యాపీ సండే. ఇవాళ వచ్చేసి నేను ఇంకా టిఫిన్ స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పల్లి చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చట్నీ చేస్తున్నాను. చట్నీకి కావాల్సింది ఇంకా పల్లీలు ప్లస్ పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయి, అందుకనే కొన్ని వేసాను. పిల్లలు తింటారు కదా అందుకని. తర్వాత నేను చట్నీలో కంపల్సరీ ఇంకా కరివేపాకు వేస్తాను అనమాట. ఇది పిండి వచ్చేసి ఇడ్లీ చేసుకున్నాను అనమాట నేను నిన్న. ఇంకా ఇడ్లీ నానబెట్టినప్పుడు పప్పు ఎక్కువైంది మినప్పిండి, అందుకనే పక్కకు తీసి పెట్టేసినాను. కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుంటున్నాను అనమాట. నేను అసలు వడలు వేద్దాం అనుకున్నాను, ఇంకా వడలు వేద్దాం అనేసరికి అది పిండి చాలా పతలాగా అయిపోయింది అట్లా. అందుకనే ఇంకా నార్మల్గా పొంగనాలు వేస్తున్నా. ఇంకా ఆయిల్ హీట్ వేడి కావాలని ఇంకా కడాయిలో ఇంకా ఆయిల్ వేసి పొయ్యి పైన పెట్టేసినాను అనమాట. హీట్ కావాలని. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఈ పల్లీలు చట్నీ వేసేటప్పుడు చట్నీ కంటే ఎక్కువ ఇంట్లో తినడమే ఎక్కువ ఉంటుంది. మా ఆయన మధ్యన వచ్చి తీసుకొని పోయిండు అనమాట. ఇంకా ఎప్పుడైనా చట్నీలో నేను ఎల్లిపాయలు కూడా వేస్తాను. ఇంకా ఎల్లిపాయలు లేదు ఈరోజు, అందుకనే సాల్ట్ వేసేసి ఇంకా మిక్స్ పట్టేసుకుంటున్నాను అనమాట. ఎల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఎల్లిపాయలు ఇష్టం చట్నీలో వేయడము. ఇంకా చట్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేరే బౌల్లో తీసేస్తున్నాను అనమాట. ఇంకా పోపు వేయాలి చట్నీలో, తర్వాత వేస్తాను అనేసి. ఇంకా నేను ఆల్రెడీ నూనె వేడి కావడానికి పొయ్యి పైన పెట్టేసుకున్నాను కదా. ఇంకా చట్నీ అయితే అయిపోయిందనమాట. చట్నీ పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత పోపు ఇంకా అవి అయిపోయినాక, పొంగనాలు అయిపోయినాక ఇంకా పోపు వేద్దాంలే అని ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి చూస్తున్నాను అనమాట. ఇంకా గరం అయిపోయింది. నేను అసలు వడలు చేద్దామనుకున్నా. వడల్లో అయితే అన్నీ వేస్తాను, సన్నగా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తాను. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తాను. ఆల్రెడీ మనము ఇంకా అవన్నీ వేసి ఇంకా పతలాగా అయిపోతుంది పిండి అనేసి నార్మల్గా పొంగనాల్లాగా వేసిన అనమాట. అయినా పర్వాలేదు, బాగున్నాయి, మంచిగా అయింది. పిల్లలు ఇష్టంగానే తిన్నారనమాట. ఎక్కువ చేయను ఆయిల్ ఫుడ్, చాలా తక్కువ. ఎప్పుడన్నా అట్లా ఇడ్లీకి నానబెట్టినప్పుడు ఇంకా మినప్పిండి మనము అనుకోకుండా ఎక్కువ అవుతుంది కదా, అట్లా అనమాట. స్కూల్స్ అయితే ఇప్పుడు లేవు కదా, స్కూల్స్ ఉన్నప్పుడు ఇంకా ఎట్లయినా కొంచెం పిల్లలకి వెరైటీ చేద్దాంలే అన్నట్టు అప్పుడప్పుడు వడలు వేసేదాన్ని. ఇప్పుడు ఇంకా ఇంట్లో ఉండేసరికి ఆల్రెడీ వాళ్ళకి బయటిది ఫుడ్, చిరుతిండి, చిప్స్ అవి ఇవి ఎక్కువ తింటున్నారు. అందుకని ఇంకా ఆయిల్ ఫుడ్ చాలా తక్కువ పెడతాను అనమాట నేను పిల్లలకి. ఇంకా ఈరోజు చేసినాను పొంగనాలు అనమాట. చాలా బాగానే అయినాయి, ఏమి వేయలేదు అసలు నేను. పిండి పతలాగా అయింది కదా, ఇంకా కొత్తిమీర అవన్నీ వేస్తే ఇంకా పతలాగా కాగల్లా అని ఇంకా వేయకుండా ఇట్లా పొంగనాలు వేసిన. ఫస్ట్ టైం వేసిన. నార్మల్గా అయితే నేను ఇడ్లీ రవ్వ కూడా కొంచెం వేసాను అనమాట. వడలు వేసి అయితే ఇడ్లీ రవ్వ కూడా కొంచెం వేస్తే మనకి క్రిస్పీ అవుతుంది. కానీ ఈరోజు ఇంకా సింపుల్గా వేసేసినాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి టిఫిన్ తొందరగా చేసేసేయాలి అన్నట్టు ఇంకా చేసిన సింపుల్గా వేసాను అనమాట. అయినా పర్వాలేదు, చాలా బాగున్నాయి. మనకి బోండాల్లాగానే అనిపించింది నాకైతే. ఇంకా నచ్చింది, పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఎక్కువైతే ఆయిల్ ఫుడ్ పెట్టొద్దండి పిల్లలకి, అందుకని నేను చాలా తక్కువ పిల్లలకి ఆయిల్ ఫుడ్ చేయడం ఇంట్లో. ఇంకా బాగానే అయినాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇట్లా ఉందన్నమాట. సూపర్ అయినాయి కదా, చాలా నచ్చింది నాకు కూడా. లక్కీ, నీకు నచ్చిందా? నచ్చిందా? అవునా, మాట్లాడు.
నచ్చింది.
అవునా. తర్వాత వచ్చేసి ఇంకా మా పాప మాట్లాడుతుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుంటున్నాను. చట్నీలో పోపు వేయలేను కదా అప్పుడు. ఇంకా బొండాలు పునుగులు అయిపోయినాయి కదా, తర్వాత వచ్చేసి ఇంకా చట్నీ పోపు వేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా పిల్లలకి పెట్టిచ్చేస్తున్నాను. కానీ నేను ఇట్లా సింపుల్గా చేసినా కదా బాగుంటుందో లేదో అనుకున్నా, పర్వాలేదు బాగానే ఉన్నాయి, నచ్చింది, పర్లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట, పర్వాలేదు. ఇంకా పిల్లలకి ఇంకా మా ఆయనకి పెట్టేసి ఇచ్చేసిన అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మధ్యాహ్నం లంచ్కి అయితే ఇవాళ సండే కాబట్టి కంపల్సరీ ఇంకా తెలిసిందే కదా, చికెన్ తెచ్చాడనమాట మా ఆయన. నేను చికెన్ గ్రేవీకి కంపల్సరీ ఆనియన్ ప్లస్ టమాటో ఇట్లా వేయించుకుంటానమాట. మనం వేయించుకోకుండా అయినా డైరెక్ట్ మిక్సీ కట్ చేసి మిక్సీలో వేసుకోవచ్చు పేస్ట్. కాకపోతే నాకు ఎందుకో అట్లా వేస్తే పచ్చి వాసన వస్తుందేమో అనేసి ఇంకా అట్లా చేయను అనమాట. కొంచెం ఆయిల్ వేసి అవి వేయించుకుంటాను. ఇంకా అది వేగినంతసేపు చికెన్ నేను ఇట్లా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా చికెన్ మంచిగా కడిగేసిన తర్వాత కొంచెం పెరుగు, అల్లం ఎల్లిగడ్డ, కారం పొడి, ఇది ఊరిది కారం పట్టించింది అనమాట, ఇంట్లో పట్టించింది. ఎంత సాల్ట్ ఆల్రెడీ ఇందులో యాడ్ అయి ఉంటుంది మనకి, అందుకనే సాల్ట్ వేసేటప్పుడు కొంచెం తక్కువ వేస్తాను, కారం పొడి కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. నార్మల్గా మనం కొన్న కారం అయితే అందులో సాల్ట్ ఉండదు, కానీ మనం పట్టించిన కారంలో కంపల్సరీ సాల్ట్ వేస్తారు కదా, అందుకనే సాల్ట్ తక్కువ వేసుకున్నాను అనమాట. ఇంకా పసుపు వేయడం మర్చిపోయాను, మళ్ళీ పసుపు యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇట్లా ఉల్లిగడ్డ ప్లస్ టమాటా ఇట్లా వేయించుకున్నాను. కొత్తిమీర కూడా వేస్తాను ఎప్పుడు, కొత్తిమీర వేయడం మర్చిపోయాను ఇంకా తొందర తొందరలో. తర్వాత అదే ప్యాన్లో వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా చెక్క లవంగా షాజీరా వేసేసుకున్నాను అనమాట. ఇంకా అవి వేగినాక తర్వాత వచ్చేసి ఆనియన్స్ కొన్ని, ఆల్రెడీ మనకి పేస్ట్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఆనియన్ చాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కలిపేసుకున్నాను. అవి వేగేంత వరకు కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ పసుపు అల్లం ఎల్లిగడ్డ మనం అందులో వేసాం కాబట్టి కొంచెం టేస్టీ కోసం ఇట్లా నేను వేసాను అనమాట.
తక్కువ వేసుకున్నాను పసుపు ఇప్పుడైతే. ఇంకా తర్వాత వచ్చేసి కొత్తిమీర ఆల్రెడీ నేను పేస్ట్లో కూడా ఇప్పుడు వేస్తాను, కానీ ఇవాళ వేయలేదు, ఇంకా మర్చిపోయాను అనమాట తొందర తొందరలో. తర్వాత మనం ఏదైతే చికెన్ అంతా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ వచ్చేసి మనం ఇంకా వేయించుకున్న ఆనియన్లో వేసేసేయాలన్నమాట. ఇంకా మనకు ఒక 50% ఉడకనివ్వాలన్నమాట అట్లానే. తర్వాత వచ్చేసి నేను ఆనియన్ ఇంకా టమాటో మనం వేయించుకొని పెట్టేసుకున్నాం కదా, అది వచ్చేసి ఇట్లా పేస్ట్ ఇంకా మిక్సీలో పట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడైనా అట్లా చికెన్ అట్లా మ్యాగ్నేట్ చేయకుండా ఇందులో వేసుకోవచ్చు మనం, కారం ఉప్పు అన్నీ వేసుకోవాలనుకుంటే మన ఇష్టం అది. నాకు ఎందుకో ఇవాళ ఇట్లా చేయాలనిపించింది, ఇట్లా చేశాను అనమాట. తర్వాత 50% ఇంకా మనకి ఉడికిందని తెలుస్తుంది కదా, అప్పుడు మనం ఏదైతే మిక్సీలో పేస్ట్ టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఇంకా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి ఎక్కువ వచ్చినప్పుడు కానీ మనకు కర్రీ సరిపోవాలి అంటే వాటర్ ఎక్కువ వేయకుండా ఇట్లా టమాటో ప్లస్ ఆనియన్ మిక్సీ బట్టి వేయండి. గ్రేవీ గ్రేవీ ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ మసాలా కొంచెం వేసినాను అనమాట. తర్వాత ఇంకొంచెం ఉడకనిస్తే చాలు మనకు అట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇంకా కొంచెం ఉడకనిస్తే చాలు అనమాట. తర్వాత వచ్చేసి నేను ఇవాళ బగారా రైస్ చేస్తున్నాను. ఇంకా బగారా రైస్ వచ్చేసి నేను కుక్కర్లోనే వేసాను అనమాట. మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు భగవాన్లో వేసాను. నార్మల్గా ఇంకా మనం ఇంట్లోనే ఉన్నప్పుడు, మన ఇంట్లో వాళ్ళే ఉన్నప్పుడు అయితే ఇంకా కుక్కర్లోనే నేను డైలీ అయినా కుక్కర్లోనే రైస్ చేస్తాను. అట్లనే బగారా రైస్ కూడా ఇంకా కుక్కర్లో వేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేసినాక చెక్క లవంగా షాజీరా వేసేసుకొని ఒక ఆనియన్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మనకి ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా ఇట్లా వేగనిచ్చుకోవాలి. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసాను అనమాట నేను. మన ఇష్టం, ఒక 3-4 వేసుకుంటే చాలు. ఇంకా తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటాను. ఇంకా బాగా వేగనీయాలన్నమాట. ఇంకా సాల్ట్ వేసినాక కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత మనము రైస్కి ఎన్ని అల్లం ఎల్లిగడ్డ కూడా వేసాను, సారీ మర్చిపోయాను. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇంకా తర్వాత మనము రైస్ ఎన్ని వేసుకుంటామో అంతా ఆయిల్ మనకి తెలిసిపోతుంది కదా. డైలీ కుక్కర్లో వేసే వాళ్ళకైతే ఎంత రైస్కి ఎంత వాటర్ వేసుకోవాలో అర్థమైపోతుంది. ఇంకట్లా అనమాట. ఇంకా డక్కన్ పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకొకటే విజిల్ కుక్కర్కి అయితే మనకి తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలు తినేట్టుగా రైస్ అవుతుంది. ఇంకా చికెన్ ఇంకా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్ వీడియోకు <laughs> లాస్ట్కి వచ్చేసాము. ఇంకా చికెన్ కంప్లీట్ అయిపోయింది కర్రీ. తర్వాత వచ్చేసి ఒకటే విజిల్ పెట్టానండి రైస్కి, ఒకటే చాలు. ఇంకా బగారా రైస్ కూడా అయిపోయిందనమాట. చాలా బాగా అవుతుంది. మీరు కూడా కుక్కర్లో ట్రై చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాకైతే కుక్కర్లో చేస్తాను, ఎందుకో రైస్ చాలా ఇష్టం.
Thank you.